Ready to move in premium triplex villas at Bachupally A P R Projects.
ప్రస్తుతం మనం Jubilee Hills road number five లో ఉన్నాము. యాక్చువల్లీ మార్నింగ్ ఒక కాల్ వచ్చింది ఆఫీస్కు. ఈ ఏరియాలో మేము చాలా సంవత్సరాలుగా ఉంటున్నాము, బంజారాలము, మమ్మల్ని ఖాళీ చేయించాలని చెప్పేసి చూస్తున్నారు అనేది ఆ కాల్ లో చెప్పినటువంటి మాట. ఇక్కడ గొడవ అవుతుంది అని చెప్పాడు అతను. సరే ఏం జరుగుతుందో చూద్దామని చెప్పేసి మేము వచ్చాం. యాక్చువల్లీ ఇక్కడ చాలా మంది బంజారాలు ఉన్నారు. పక్కకే కాలనీ కూడా ఉంది, దుర్గా భవానీ నగర్ బస్తీ అని చెప్పేసి. దాని పక్కకే ఇప్పుడు ఈ ఇష్యూ జరుగుతున్నటువంటి ప్లేస్. తాము చాలా సంవత్సరాలుగా ఇక్కడే ఉంటున్నామని ఇప్పుడు కొత్తగా ఎవరో మాది ఖాళీ చేయమని చెప్పి చెప్తున్నారని చెప్పి వాళ్ళు చెప్తున్నారు. కానీ ఏదైతే వాళ్ళు ఇప్పుడు చెప్తా ఉన్నారో, ఏదైతే కంప్లైంట్ చేస్తా ఉన్నారో ఆ ప్లేస్ లో నిన్ననే వాళ్ళు గుడిసెలేసుకున్నట్టుగా తెలుస్తోంది. అది వేరే వాళ్ళు ఎప్పటి నుంచో నైన్టీ సిక్స్ నుంచి కూడా వాళ్ళకి డాక్యుమెంట్స్ ఉన్నాయి, వాళ్ళది అది అని చెప్పేసి వాళ్ళు క్లెయిమ్ చేస్తున్నారు. అలాగే పోలీస్ స్టేషన్ లో కూడా కంప్లైంట్ చేస్తున్నారని చెప్పి ఇన్ఫర్మేషన్ ఉంది మనకు. సో అసలు ఏం జరిగింది ఏంటి అనేది వాళ్ళ మాటల్లోనే అడుగుదాం రండి. ఏం జరిగింది? ఎందుకంటే ఇది ఎప్పటి నుంచో వేరే వాళ్ళది, మీరు రాత్రికి రాత్రి వచ్చి కబ్జాలు చేసి ఇక్కడ గుడిసెలేశారు అని చెప్పేసి వాళ్ళు కంప్లైంట్ చేశారంట పోలీస్ స్టేషన్ లో. మీరేమో ఎప్పటి నుంచో మాదే అని చెప్తున్నారు, ఎలాగా?
మేము ఇక్కడ ఉండి గత ముప్పై నుండి నలభై సంవత్సరాల నుండి ఇక్కడే పుట్టి పెరిగిన వాళ్ళం. ఈ ప్లేసు ఆ ప్లేసు దుర్గాభవాన్ నగర్ బస్తీ ఇది ఒకటే.
ఏది ఇందాక మనం చూసిన
ఈ పక్క బిల్డింగ్ వాళ్ళకి అడగండి, ఈ బిల్డింగ్ ప్రతి బిల్డింగ్ వాళ్ళకి ఎంక్వైరీ చేయండి, కాలనీ మొత్తం ఎంక్వైరీ చేయండి. ఇక్కడ ఏం నడిచిందంటే ఈ స్టార్టింగ్ నుండి ఉన్నామంటే మన వైఎస్ రాజశేఖర హయాం వచ్చినప్పుడు కాంగ్రెస్ హయాంలో కడప మేయర్ రవీనాథ్ రెడ్డి అని చెప్పేసి ఆయన వచ్చేసి మా దగ్గర నాలుగు రోజులు ఉండి ఒక నలుగురిని దగ్గర పిలుచుకొని వాళ్ళకి వీళ్ళకి లింకు పెట్టి మీరు గుడిసెలు నుండి లేపుకొని పోయి చందానగర్ తాండా మాదాపూర్కి వెళ్ళిపోతే ఆడ ఒక రెండు ఎకరాల పొలం నాది ఉంది, నా పొలంలో కట్టుకోండి, ఇక్కడ మీకు మా వైఎస్ఆర్ ఉన్నారు కాబట్టి సీఎంగా వాళ్ళ తరపున మేము ఇందిరమ్మ ఇండ్లు మేము మీకు కట్టించిస్తాము, ఇక్కడ మీరు లేవకుంటే మీకు ఎట్లా కట్టించిస్తామని చెప్పేసి మమ్మల్ని మాయమాట చెప్పి ఇంటి పంపించేశారు. మేము ఆడికి వెళ్ళిన తర్వాత మాకేం అర్థం కాలేదు, వీళ్ళు చెప్పినందుకు మాట విన్నాం. అరే మాకు ఇండ్లు కట్టించే దానికంటే ఎక్కువ ఏం కావాలని అందరం వెళ్ళిపోయాం మాట్లాడుకుని. అది కూడా మా ఖర్చు మందం డబ్బులు మీకు ఆడికి పోతే తిండి తిండి ఉండదు కదా, తీసుకోండి ఒక ఇరవై వేలు పదివేలు అని అన్నారు. మేము పదివేలు ఇరవై వేలు తీసుకోలే, ఐదు ఐదు వేలు తీసుకున్నాం బండి ట్రాన్స్పోర్ట్కి. పోయినాం, ఆడ ఉన్నాం. ఆడ ఉన్న కాడ కూడా ఆ జాగా కూడా కబ్జాలేనేనట. ఆడికి వెళ్తే రోజు మాదాపూర్ కేసులు వచ్చి మా మీద పేర్లు రాసుకోవడం, కేసులు పెట్టడం. ఆ కేసులు చూసినాం అవన్నీ ఇంకా మాకేదో నడుస్తుంది, ఇంకా మా బాధలు మేము పడుతున్నాం పడుతున్నాం పడుతున్నాం. మాకు వాళ్ళు మాట ఇచ్చారు ఏమని, మీకు మూడు నెలలకు పుట్టింగ్లు అయిపోతాయి, స్లాబ్లు అయిపోతాయి, దాని తర్వాత స్లాబ్లో కూడా ఉండిపోవచ్చు, మీరు తర్వాత కట్టుకోవచ్చు, మీరైతే ఇలా చేస్తే మీకు ఇండ్లు తొందరగా అవుతాయని చెప్పి మాయ మాటలు చెప్తే మేము విన్నాము. వాళ్ళ మాట అయిన ఈడ ఉన్న గుడిసెలు ఆడ ఉన్న గుడిసెలు ఆడ వెళ్ళిపోయినాం. వెళ్ళిపోతే ఆడ కేసులు జరిగింది. ఆడ కేసులు జరిగి మాకు ఆడ ఉండి సిఐ సార్ ఉండి చెప్పాడు. అప్పుడు మాకు మత్తి తెలియదు అనమాట. అరే మీకు ఆడ నుండి తోలుకొచ్చి కడప మీద రవినాథ్ రెడ్డి మీకు మోసం చేసి ఈడ ఉన్న ల్యాండ్ కూడా కబ్జాలో పెట్టాడు, మిమ్మల్ని పెట్టి కబ్జా చేసుకుంటున్నా ఆయన, అసలు మీ మెయిన్ జాగా ఎక్కడ ఉందో చూసుకోండి రాబాయ్, దానికి ఏమైనా చేస్తున్నానంటే నిజంగా చూస్తే ఇక్కడ అంత లెవెలింగ్ నడుస్తుంది ఎప్పటికీ జాగాకి. అదే రాత్రి రాత్రి వచ్చి వాళ్ళని తరిమి కొట్టి ఆ జాగాలో గుడిసెలు కట్టుకున్నాం. ఆ జాగాలో కట్టుకొని ఈడికొచ్చి కట్టే అనేసరికి మన సార్ సిఐ సార్ ఉండే అప్పుడు ఆ సార్ ఉండి నాయకు ఇక్కడ కట్టకున్నా సరే కానీ మీ జాగా ఎక్కడ పోదు, మీ జాగాలో మేము కాపలా పెడతాం మనుషులని, నాలుగు రోజులు పోలీసులను ఇక్కడ పెట్టారు పాపం.
ఉంటాం, మీరు కూడా ఇట్లా తిరుగుకుంటూ పోతుంటే చూస్తారు కానీ దీన్ని గట్టిగా పెట్టుకుని అంటే ఆడ అందరం గుడిసెలు కట్టుకుని నా నుండి ఇంకా రోజు పోతా వస్తా ఇక్కడ ఒక ఇద్దరిని మనుషులని ఇక్కడ కాపలాగా ఉంచాం. మొన్నటి దాకా మా దగ్గర. ఇప్పుడు ఈయన లోలి పెట్టలే పక్క ఇంట్లో అయినా ఆయన బయట ఉంటాడు ఎక్కడో, ఆయన ఉండి ఆ ఇల్లు కూడా కబ్జా చేసుకున్నాడు పాపం కిరాయికి వచ్చి. ఈ ల్యాండ్ని కూడా కబ్జా చేయడానికి వచ్చిండు. మాకు తెలిసింది ఆయన కూడా తరిమేసాం మొన్న, ఆయన తరిమేసాం. ఆయన బస్సులు పెట్టిండు, ఈడ బస్సులను తరిమేసాం రెంట్కు అన్ని తరిమేసిన తర్వాత ఇప్పుడు మేము మొన్న ఒక ఇన్సిడెంట్ జరిగింది మా బస్తీలో. పదకొండు పన్నెండు సంవత్సరాల బాబుకు ఏ పది సంవత్సరాల బాబుకు ఎవరో గుర్తు తెలియని వ్యక్తి అన్నట్లు తెలిసిపోయిన తర్వాత తెలిసింది ఎవరు కొట్టారు అనేది.
పది సంవత్సరాలు బాబు ఎవరు చేశారు అది?
అది సడ్డాకుడు అంటే మేనమామ అంటారు, మేనమామ.
అంటే షడ్ కాదు వాళ్ళ మేన మేన
అంటే
ఆ పిల్లగాని చనిపోయిన మేనమామ. ఆ మేనమామ మీద ఎంక్వైరీ చేస్తే తేలింది. ఆయనను పట్టుకుపోయి జైలు అరెస్ట్ చేసి జైలుకి పంపించేశారు.
అరెస్ట్ చేశారు కదా.
ఆ నుండి మేము ఏం చేసామంటే ఆ ప్లాన్కి కాష్టం కిష్టం ఉంటుంది కదమ్మా, ఇంకా అందరం బంధువులే, ఊరికి వెళ్ళిపోయాం. ఊరికి వెళ్ళిపోయి మళ్ళీ మేము వచ్చేసరికి ఆ కాష్టం అది చేసుకొని మళ్ళీ వచ్చేసరికి ఇది ఆల్టరేషన్, ఇది మన సిమెంట్ కూడా కాకుండా అది టెంపరీ కడతారు కదా, ఆ గోడ బ్రీ కాస్ట్ తొందరలో వీళ్ళకి తెలిసిపోయింది.
ఈ గోడ హొడతరుగా గోడ ఫ్రీ కాస్ట్
వాళ్ళందరూ వెళ్ళిపోయారు, ఇక్కడ ఎవరు తిరగట్లేదు, ఈ రెండు మూడు రోజులు చేసుకుందామని మినిమం పన్నెండు రోజులు అవుతుంది కట్టేసి, పన్నెండు పదిహేను రోజులు కూడా కాదు, పన్నెండు రోజులు అవుతుంది. టకా టకా పెట్టేసారు, అయిపోయింది. మాకు తెలిసిన తర్వాత మేము వచ్చి నిన్న మొన్న అంత తిరిగాం, ఎవరు కట్టాడు ఎంకత తెలుసుకుందాం, అడవులు ఎండుకులాడదామని చెప్పేసి మాకు తెలిసిన తర్వాత తిరిగాం. ఎవరు జాడయ్యలే, జాడేయకుండా అట్లా కుదరదు భయ్ అని చెప్పేసి నిన్న పొద్దుగాల ఇట్లా వస్తున్నాం. రోజు ఎంక్వైరీ చేస్తున్నాం కదా, వస్తున్నాం. నలుగురు కూర్చొని ఇక్కడ బస్సులో కూర్చొని తాగుతురు పొద్దుగాలనే. ఎంత అవుతుంది అప్పటికి? ఆరున్నర ఆరు అవుతుంది. ఏందన్నా ఇక్కడ ఉన్నారంటే మాకు కూర్చోరు భయ్ అన్నారు, మాకు ఐదైదు వేలు మన కూలిస్తారు వాళ్ళు, మేము తాగి తిని కూర్చొని ఈ జాగాలో మీరు వస్తారంట, మా మీ పేరు కూడా చెప్పారు, లంబడోళ్ళు వస్తారని, వాళ్ళకి రాకుండా చూసుకోమని చెప్పారు.
రాకుండా చూసుకోండి.
వస్తే కొట్లానికి కూడా సిద్ధమన్నారని చెప్పి, అన్న మీరు మేము కొట్టుకుంటే నీ నెత్తులు పగులుతాయి, మా నెత్తులు పగులుతాయి, నీ కూలి మంచి అంటున్నావు, మేమే ఇక్కడ ఎన్ని సంవత్సరాల నుండి ఉన్నాం మీకు తెలుసు, తెలుసు మీకు తెలుసు, అవును తెలుసు అన్న, మీకు మాకు గొడవ వద్దన్న, దయచేసి మీరు వెళ్ళిపోండి అని చెప్పి మొక్కితే వాళ్ళు జర తిరుగుకుంటా అట్లా చూసుకుంటా ఉన్నారు. మేమందరం వచ్చి కూర్చున్నాం. కూర్చున్న తర్వాత మన పోలీస్ సార్ వాళ్ళు వచ్చారు, ఎవరో కంప్లైంట్ ఇచ్చారు. వచ్చి సార్ వచ్చి మీరు ఇక్కడ కట్టోదు అది ఇది అంటే, సార్ మీరు మొన్న వచ్చారు పాపం, మీకు వచ్చి రెండు సంవత్సరాలు అయింది, ఈ జాగా లెక్క చాలా పెద్దది సార్, నలభై సంవత్సరాల లెక్క ఇది. అసలు ఈ కాలనీ ఉమెన్ కోఆపరేటివ్ సొసైటీ అక్కడక్కడ బిల్డింగ్లు కట్టారు, పూటింగ్లు, ఆ పనులు కూడా మేము చేసిన వాళ్ళం.
లేనే లేదు అసలు.
ఇక్కడ ఆడ దోబిఘాట్లో ఇంత గుంత తోడుకొని నీళ్ళు
నీళ్ళు
నీళ్ళు తాగినాం.
దస్తిగూడలో ఓడబోసుకొని తాగిన వాళ్ళం, అది మాకు తెలుసు సార్ అది అని చెప్పి అసలు రాకేష్ సార్ని చెప్తే సార్ చేసేపు ఉండి మమ్మల్ని అటు ఇటు పంపించేసి లోళ్ళొద్దు సైలెంట్ ఉండమని చెప్తే మేము సైలెంట్ ఉన్నాము.
అమ్మా, ఎన్ని సంవత్సరాల నుంచి మీరు ఇక్కడ ఉన్నారు?
నేను చిన్నగా ఉంటామా, మా అమ్మ నాయనలు వచ్చి చేసిరిడ పని. మేము అమ్మ నాయనలు బిల్డింగ్లో పడితే పని చేస్తామంటే మేము ఏడుచుకుంటా తుడుచుకుంటా ఉండేవాళ్ళం.
మూడు తరాలు
వెంబడి సాకల గుంత ఉంది పక్కల, ఆ సాకల గుంతలో ఆడుకునే వాళ్ళము.
ఓకే,
దాంట్లో మాకు నీళ్ళు వెంకటగిరి పోయి బిందె మా అమ్మోళ్ళు
కానీ మీరు ఉన్నది పక్క సైట్ లో కదా, ఇక్కడ కాదు కదా, బస్తీ పక్కకు ఉంది, ఇక్కడ కాదు కదా.
ఇక్కడ ఇక్కడ కొందరు ఇక్కడ నలభై మంది ఉన్నారు. నలభై గుడిసెలు ఈడ ఉండే, నలభై ఫ్యామిలీ ఈడ ఉండే.
ఫ్యామిలీ నలభై ఫ్యామిలీ
మరి రాత్రే వేసారు గుడిసెలు అని చెప్తున్నారు కదా,
ఇక్కడ కాదు, నలభై మంది ఈడ ఉన్న ఉన్న వాళ్ళకు వాళ్ళు ఏం చేసిరు, మీకు ఆడ కట్టిస్తామని మాకు ఈ నుండి తీసి గాడ పెట్టిరు.
అప్పుడు
ఎప్పుడు తీసుకుపోయారు అట్లా?
ఒక ఫిఫ్టీన్ ఫిఫ్టీన్
అప్పుడు మనము ఆడ
వైఎస్ఆర్
ఇయర్స్ అయిపోయింది.
వైఎస్ఆర్ ఉన్నప్పుడు వైఎస్ఆర్
అప్పుడు ఎప్పుడో కదా, మరి మళ్ళీ నిన్ననే కదా
అప్పుడు మేము కాపలా ఇది మేము కాపలాకే ఉన్నాం, ఎవరు లేకున్నారు కదా.
ఇప్పుడు ఇది నిన్న నిన్న ఎందుకు వేసినాం, నిన్న ఎందుకు వేసినాం
మీరు మొన్నటి నుండి ఎన్ని కడుతున్నారు మళ్ళీ?
నిన్న ఎందుకు వేశారు?
అంటే ఇది మా ల్యాండే కదా, మేము ఎవరికి రాణిస్తలేం కదా. అప్పుడు మాకేమన్నారు, మీ ల్యాండ్ మీకే ఉంటుంది, ఎవరికి రానియము, మీరు దీంట్లో ఏం కొట్టద్దు, దాంట్లోనే ఉండరని మాకు పోలీసు వాళ్ళు అంటే ఓకే అనుకున్నాం.
సిఎస్ఆర్ కూడా మాట ఇచ్చారు అప్పుడు మాకు.
మాట ఇచ్చారు, చేశారు, ఓకే అనుకున్నాం.
నాలుగు రోజులు పోలీసులు కూడా పెట్టిరు ఈడ.
మళ్ళీ ఈడ ఎందుకు కట్టుకున్నాం అంటే ఏ రోజు వచ్చి కబ్జా చేస్తున్నారు కదా, మేము చేయనిస్తామా? అది
కాదు, ఇప్పుడు మీరు చాలా సంవత్సరాల నుంచి ఇక్కడే ఉండి నిజంగా మీవే అయి ఉంటే మరి మీకు అసలు ఎవరు సపోర్ట్ చేస్తలేరు కదా.
ఇదిగోండి మేడం, స్టే ఆర్డర్ ఉంది మేడం.
సపోర్ట్ ఎందుకు చేయరు వీళ్ళు?
మేడం?
ఈ ఆయన పక్కన ఆయన ఆడ కబ్జా చేసుకున్నాడు, ఆడేం చేస్తాడంటే దీన్ని కూడా కబ్జా చేయడానికి చూస్తాడు. కాబట్టి ఆయన ఇట్లా అంటున్నాడు.
మాకు స్టే ఆర్డర్ కూడా తీసుకొచ్చాం మేడం అప్పుడు.
కానీ మాకు అందరు సపోర్టే ఈడ. మేము అంటే నేను నుండి నలభై మందికి ఏం చేసిర్రు అంటే దాంట్లోనే ఒత్తిడిగా పెట్టిరు. చూసాం, గల్లీ చూసాం, మాకు మంచిగా ఉండేది.
ఇంకా చిన్న విషయం,
ఈ నలభైకి తెచ్చి కూడా దాంట్లో పెట్టేశారు. ఎంత ఇరుక్తం ఉంది చూసావు కదా, గల్లీ ఎంత చిన్నగా ఉంది, గట్ల చేశారు. మేము మెల్లడిగా ఉండేవాళ్ళము. ఈ నలభై మంది దాంట్లో వచ్చే వరకు మా కాడ అట్లయింది, ఇబ్బంది అవుతుంది. కాబట్టి ఇబ్బంది అవుతుంది కాబట్టి ఇది మే ఏరోళ్ళకి ఎందుకు ఇస్తాము, దీంట్లో కట్టుకుంటాం ఇంకో నలభై మంది తెచ్చి అన్నట్లు.
అది ఎట్లా అవుతుందంటే అమ్మా,
మేడం, మే నేను వచ్చి నలభై సంవత్సరం అయిపోయింది. ఆ?
నేను చిన్న
ఇక్కడనే ఉన్నాము. ఆ? ఇక్కడ ఉంటే నెల్ల నెల్ల పాపకు తీసుకొని వచ్చాను నేను. నెల్ల పాప తీసుకొని ఆ పాప పోయింది. ఆ? ఆ?
మా అత్త చచ్చిపోయింది ఇక్కడే, మామ చచ్చిపోయాడు, మా మరిది చచ్చిపోయాడు, మా అక్క, మా బావ, మా ఆయన కూడా చచ్చిపోయాడు.
చాలా మంది పోయారు,
ఇద్దరు పిల్లలు, ఇద్దరు పిల్లలు ఈయనే నేనే సాకిన అంటే ఇప్పుడు పెద్దగా అయ్యారు.
చాలా మంది పోయారు.
నేనే చిన్నగా ఉంటే నా పిల్లలు పెళ్లికి వచ్చిరు.
మేము ఇక్కడ వచ్చి
నేను తెలియని దాన్ని ఎప్పుడు సాకల గుంతలు ఆడిందాని, నేనే ఆ నీళ్ళలో ఆడిందాని, నేనే ఇప్పుడు ముసలిగా అయినా, ఎంటికెళ్ళి తెల్లగా అయినా.
ఇప్పుడు ఈ ఆ నీళ్ళు వడపోసుకొని వడపోసుకొని మేము తాగినాము, చేసినాము. ఇప్పుడు మాదే ల్యాండ్ మాదే ల్యాండ్ అంటే ఎట్లయితుంది మేడము?
డబ్బు ఉన్నది అయిపోతుంది ఇక్కడ.
కాదు, మేము ఇది ఈ ల్యాండ్ మేము ఇడవలేము, ఇడవలేము మేము.
అంటే అంటే మేము ఎకరాలు కబ్జా
అది కూడా మాకు ఎట్లా అవుతుందంటే మేడం,
మాకు హక్కు ఉంది ఇది.
చేసుకుంటలేం మేడం. మా గల్లీ చూసావు కదా, చిన్న గల్లీ కదా, దాంట్లోకి వెళ్ళి నలభై మంది దీంట్లో మాకు అప్పటి నుండి నలభై మంది ఉన్నాం, అదే నలభై మంది ఇప్పుడు ఉంటాం.
చాలా చాలా ఇబ్బంది మేడం.
మా నాన్నోళ్ళు అంతకుముందు అందరూ ఆ కోర్టుకు వెళ్ళారు, జైలుకి వెళ్ళారు,
కోర్టుకు వెళ్ళారా?
కోర్టులో కూడా మా మా పెద్ద మనుషులు కూడా చనిపోయారు.
ఎన్నో కొట్లాటలు అయింది. అప్పుడు రెండు వేల ఏడులో కలెక్టర్ కూడా వచ్చి మాకు అప్పుడు సపోర్ట్ ఇచ్చారు అంతే. ఇప్పటి వరకు ఏ మీడియా రాలే, ఎవ్వరు రాలే మాకు సపోర్ట్. మీరు వచ్చారు ఇప్పటి వరకు. ఇవన్నీ ఉన్నాయి మా దగ్గర. మా బస్తీకి దీనికి సంబంధించిందే, ఇది ఈ ల్యాండ్కి సంబంధించిందే. దీని మీద మేము ఉన్నప్పుడైతే ఏ ఒక్క బిల్డింగ్ లేకున్నాయి, మేము చిన్న చిన్న
ఇప్పుడు ఈ స్టే ఉందా?
అవును,
పిల్లలం.
స్టే ఉందా దీని మీద?
స్టే ఉంది. మేము యాక్చువల్ ఇప్పుడు దీని
ఏమని ఉంది స్టే?
అంటే ఎవరు రాకూడదు ఇక్కడికి.
మీద ఇంకా ఇష్యూ ఆల్రెడీ నడుస్తూనే ఉంది. వాళ్ళది ఎవ్వరు ఇప్పుడు ఇంకోరు పోయి ఇంకోరు పోయి నడుస్తుంది
కోర్టులో నడుస్తుంది కేసు.
నడుస్తుందమ్మా.
నడుస్తుంది మాకు. దాని మీద దీని మీద ఇంకా ఇష్యూ అట్లే ఉంది.